శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. పరమాచార్య స్వామివారు తిరువసై నల్లూరు అనే ప్రాంతంలో బస చేసి ఉన్న రోజుల్లో జరిగిన సంఘటన. రెండు కళ్ళు కనిపించని గొప్ప శ్రీ విద్య ఉపాసకురాలు స్వామివారి దర్శనానికి వచ్చింది. ఆమె రాకను తెలుసుకున్న స్వామివారు కన్నన్ అనే భక్తునితో, ఆమె ఒక గొప్ప శ్రీ విద్యోపాసకురాలు, కళ్ళు కనిపించవు, అందువల్ల నేనే ఆమె వద్దకు వచ్చి దర్శనం ఇస్తాను. ఆమె సాంప్రదాయాలను చక్కగా పాటిస్తుంది, అందువల్ల నువ్వే ఆమెకు బస పలహారం ఏర్పాటు చెయ్యి అని ఆదేశించారు. కన్నన్ స్వయంగా పలహారం తయారు చేసి ఆమె బస వద్దకు వెళ్ళి ప్రణమిల్లి, అమ్మ, మీకోసం పలహారం తెచ్చాను, స్వీకరించండి అని పలహారం ఉన్న పాత్రను ఆమె ముందు ఉంచాడు. ఆమె ఆ పలహారాన్ని అభికరించి పాత్రను తన హృదయం ముందు పెట్టుకొని కొద్దిసేపు ధ్యానించింది. కన్నన్ ఆమె వైపే చూస్తున్నాడు. ఆమె హృదయం వద్ద శ్రీచక్ర జ్యోతి కనిపించింది. తిరిగి అంగన్యాస కరన్యాసాలు చేయగానే జ్యోతి అదృశ్యమయ్యింది. ఇదంతా చూస్తున్న కన్నన్ ఆశ్చర్యంతో, ఇంత గొప్ప ఉపాసకురాలు స్వామివారి దర్శనానికి వచ్చిందంటే వారి మహిమను వర్ణించ ఎవరితరం అని అనుకుంటూ, స్వామివారు ఆమెకి దర్శనమిచ్చే రోజు ఖచ్చితంగా నేను కూడా ఆ అద్భుతమైన సన్నివేశాన్ని చూసి తీరాలి అని మనస్సులో తీర్మానించుకున్నాడు. ఒకరోజు పరమాచార్య స్వామివారు కన్నన్తో, ఈరోజు ఆమె వద్దకు వెళ్ళి వస్తాను అని అన్నారు. ఆ రోజు శ్రీమఠంలో ఆమె బస చేసిన చోట విద్యుత్ లేదు. అందువల్ల నూనె దీపాలు వెలిగించారు. స్వామివారు కన్నన్ మెల్లగా నడుస్తూ ఆమె బసకు చేరుకున్నారు. స్వామివారు ఆమె ముందు కూర్చొని, నువ్వు ఎందుకోసం ఇక్కడికి వచ్చావు అని అన్నారు. ఆ ఉపాసకురాలు, స్వామి, నేను శ్రీవిద్యను ఉపాసించాను, కానీ సహస్రారంలో నాకు జ్యోతి దర్శనం కాలేదు. తమరి దయతో జ్యోతి దర్శనం చేయించగలరని నేను ఇక్కడికి వచ్చాను అని స్వామివారితో ప్రార్థనాపూర్వకంగా చెప్పింది. స్వామివారు, కన్నన్, ఆ నూనె దీపాలను ఆర్పు అని ఆదేశించారు. అంతా చిమ్మ చీకటి. కన్నన్ ఆమెను మహాస్వామివారిని కష్టం మీద చూడగలుగుతున్నాడు. స్వామివారు ఆమెతో, నువ్విక ధ్యానించు అని ఆమెతో చెప్పారు. ఆమె కొద్దిసేపు ధ్యానించి, అమ్మా కామాక్షి, జ్యోతి దర్శనం అనుగ్రహించావా, అమ్మా కామాక్షి అని మెల్లగా పలకడం కన్నన్కు వినిపించింది. స్వామివారు దీపాలు వెలిగించమని కన్నన్తో చెప్పగా, స్వామివారి ఆదేశం విని దీపాలు వెలిగించి ఆ వెలుగులో అశ్రుధారలతో స్వామివారికి నమస్కరిస్తున్న ఆమెను చూశాడు. మూలాధార చక్రం నుంచి బయలుదేరిన దేవి అనగా సాధకుని మనస్సు సహస్రారంలో ఈశ్వరుణ్ణి చేరుకోవడంతో జీవుడు ముక్తుడవుతాడని యోగశాస్త్రం చెబుతుంది. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.